కనీస మద్దతు ధర కోరుకునే స్థాయి నుండి తాను పండించిన పంటకు ధరను డిమాండ్ చేసే స్థాయికి జిల్లాలోని ప్రతి రైతును తీసుకువెళ్లేలా వ్యవసాయ శాఖ అధికారులందరూ పనిచేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి చెప్పారు. స్థానిక గోదావరి సమావేశపు హాలులో జిల్లాలోని వ్యవసాయ అనుబంధ రంగాలలో జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు తీసుకోవాల్సిన చర్యలపై వ్యవసాయ శాఖ అధికారులు, రైతులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరికి ఆహారాన్ని అందించే రైతే రాజని, అటువంటి రైతును ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్ది తాను పండించిన పంటకు ధరను డిమాండ్ చేసి మార్కెట్ను శాసించే స్థాయికి ప్రతి రైతును తీసుకువెళ్లే ధ్యేయంతో జిల్లా యంత్రాంగం ప్రత్యేక కార్యక్రమాన్ని అమలు చేస్తుందని చెప్పారు. రైతు ఉత్పత్తిదారుల సంఘాల ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని, సేంద్రియ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులకు గుర్తింపు కార్యక్రమం, రైతుల సమస్యలు తెలుసుకునేందుకు వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలతో ప్రతి శుక్రవారం ఫోన్ ఇన్ కార్యక్రమం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషాను ఆదేశించారు. సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి Habib Basha, Markfed, AP seeds, AP Agros జిల్లా మేనేజర్లు గుప్తా, అనిత, హరీష్ రాజ్, వ్యవసాయ శాఖ శాస్త్రజ్ఞులు, అసిస్టెంట్ డైరెక్టర్లు, మండల వ్యవసాయ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.